Hi friends, welcome back to Running Notes YouTube channel. ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్ని క్విక్గా డిస్కస్ చేద్దాం. ఈరోజు కరెంట్ అఫైర్ ఆర్టికల్స్లోకి వెళ్ళే ముందు వ్యూయర్స్కి అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఈ కరెంట్ అఫైర్స్ వీడియో చూసిన తర్వాత మీకు PDF article కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేశారంటే మీరు ఇంగ్లీష్ మీడియం అలాగే తెలుగు మీడియంలో కరెంట్ అఫైర్స్ని చదువుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇలా ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ అనేటివి మీకు ఈమెయిల్లోకి రావాలంటే మీరు ఎక్కడ ఈమెయిల్ సబ్స్క్రిప్షన్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఓకే, ముందుగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి ఇంపార్టెంట్ ఆర్టికల్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. Micro irrigation. Okay, so micro irrigation గురించి 2015-16 నుంచి ప్రీవియస్ ఇయర్ వరకు అంటే 21-22 వరకు జరిగిన ప్రోగ్రెస్ని చూపించారనమాట. ఓకే, ఆ రిపోర్ట్ని మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. ఓకే, సో టోటల్గా దేశం మొత్తం మీద 83.46 lakhs hectares micro irrigation కింద కవర్ చేయబడింది అనమాట. ఓకే, ఈ పీరియడ్లో. ఓకే, అలాగే ఆంధ్రప్రదేశ్లో 11.02% ఇది టోటల్ ఇండియాలో అనమాట. ఓకే, అలాగే తెలంగాణలో 3.91% కవరేజ్ ఉందన్నమాట మైక్రో ఇరిగేషన్. మైక్రో ఇరిగేషన్ అంటే పర్ డ్రాప్ మోర్ క్రాప్ అనే స్కీమ్ కింద అనమాట. ఓకే, ఇది centrally sponsored scheme. Okay, and ఈ స్కీమ్లో ఒక చిన్న అప్డేట్ కూడా ఏంటంటే 2015 నుంచి 16 వరకు ఈ స్కీమ్ అనేది పర్ డ్రాప్ మోర్ క్రాప్ అనేది PMKSY కింద ఉండేదన్నమాట. PMKSY అంటే ప్రధానమంత్రి కృషి సించాయి యోజన కింద ఉండేదన్నమాట. ఓకే, ఇప్పుడు 2022-23 నుండి ఈ స్కీమ్ అనేది రాష్ట్రీయ కృషి వికాస్ యోజన కింద మెర్జ్ చేయబడింది అనమాట. ఓకే, ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేట్. రాష్ట్రీయ కృషి వికాస్ యోజన దీని కిందకి పర్ డ్రాప్ మోర్ క్రాప్ అనే స్కీమ్ అనేది ఇంక్లూడ్ అయిందనమాట. ఓకే, ఈ పర్ డ్రాప్ మోర్ క్రాప్ అనేది micro irrigation scheme. Bharat rice. Okay, so ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ భారత్ ఆటా అలాగే భారత్ దాల్ పేరుతో ఆల్రెడీ ఇది ఒక స్కీమ్ని నడిపిస్తుందన్నమాట. సో ఇప్పుడు వాటిల్లోకి భారత్ రైస్ని కూడా ఇంక్లూడ్ చేశారనమాట. ఓకే, సో చౌకగా ఈ ధాన్యాన్ని అమ్మడం అనమాట. ఓకే, సో దీని ప్రకారం చూసుకుంటే భారత్ రైస్ అనేది ఇప్పుడు పర్ కేజీ 29 రూపీస్కి అవైలబుల్లో ఉంటుందన్నమాట. ఓకే, ఎక్కడివి అవైలబుల్లో ఉంటాయి అంటే కేంద్రీయ భాండార్లో అవైలబుల్లో ఉంటాయన్నమాట. ఓకే, సో దీనికి ఏ ఏ కోఆపరేటివ్స్ హెల్ప్ తీసుకుంటున్నాయి అంటే నాఫెడ్ అలాగే NCCF. NAFED అంటే National Agriculture Cooperative Marketing Federation of India, అలాగే NCCF అంటే National Cooperative Consumers Federation of India. Okay, ఈ రెండింటి సహకారంతో ఈ స్కీమ్ని నడిపిస్తున్నారనమాట. ఓకే, ఏంటంటే రైతుల వద్ద నుంచి ఒక కనీస మద్దతు ధరని కల్పించి ధాన్యాన్ని కొనుక్కొని మళ్ళీ దాన్ని తక్కువ ధరకే కన్జ్యూమర్స్కి అమ్ముతున్నారనమాట. ఓకే, EDCIL Vidyanjali scholarship programme. Okay, so education ministry రీసెంట్గా విద్యాంజలి స్కాలర్షిప్ ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేసిందనమాట. సో విద్యాంజలి స్కాలర్షిప్ ప్రోగ్రామ్ అనేది నవోదయ విద్యాలయాస్ ఉంటాయి కదా, నవోదయ స్కూల్స్. ఓకే, సో ఈ నవోదయ స్కూల్స్లో చదువుకుంటున్న poor girls, okay, poor girls and highly talented ఎవరైతే ఉంటారో వారి కోసం ఈ స్కీమ్ అనమాట. ఓకే, ఈ స్కీమ్ అనేది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఒక పార్ట్ అనమాట. ఓకే, సో ఈ కీ ఫీచర్స్ ఏమున్నాయంటే ఇనిషియల్గా అంటే ఇది ఎప్పుడు అనౌన్స్ చేశారు, February 6, 2024న అనౌన్స్ చేశారనమాట. ఓకే, సో ఈ అనౌన్స్ చేసినప్పుడు ఏం చేశారంటే total 5 crore scholarships, 5 crore rupees scholarship అనేది ఇవ్వడం జరుగుతుంది 70 స్టూడెంట్స్కి ఇనిషియల్లీ అని చెప్పారనమాట. అంటే వీళ్ళు హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్తారు కదా, స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్తారు కదా, సో అలా హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళేటప్పుడు ఈ స్కాలర్షిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకే, అండ్ కొలాబరేషన్ స్పాన్సర్స్ వచ్చేసి Fiat India, okay, HDFC bank, అలాగే Bill and Melinda Gates Foundation, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. Okay, one district one product. Okay, so ministry of food processing industries టోటల్గా 713 డిస్ట్రిక్ట్స్ని సెలెక్ట్ చేశారనమాట. ఓకే, 713 డిస్ట్రిక్ట్స్ని across 35 states and union territories. Okay, ఈ 713 డిస్ట్రిక్ట్స్లోని వేరియస్ ప్రోడక్ట్స్కి వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద స్టార్ట్ చేశారనమాట. ఓకే, సో వీటిలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి టోటల్గా 13, అలాగే మన తెలంగాణ నుంచి టోటల్గా 33 డిస్ట్రిక్ట్స్ని తీసుకోవడం జరిగిందనమాట. ఓకే, వాటి యొక్క డీటెయిల్స్ని ఇక్కడ పీడిఎఫ్లో డిస్క్రిప్షన్లో ఉంచానమాట. Okay, incubation centres under PMFME scheme. Okay, Pradhan Mantri formalisation of micro food processing enterprises. Okay, micro food processing ఎంటర్ప్రైజెస్కి సంబంధించి ఇంక్యుబేషన్ సెంటర్స్ ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ డేట్ ఎన్ని ఉన్నాయి అంటే టోటల్గా 76 ఉన్నాయన్నమాట. ఓకే, టోటల్గా ఇండియాలో 76 ఇంక్యుబేషన్ సెంటర్స్ ఉన్నాయి. ఇవి వేటికి సంబంధించి అంటే micro and food processing enterprises సంబంధించిన ఇంక్యుబేషన్ సెంటర్స్ అనమాట. ఓకే, అలాగే ఆంధ్రప్రదేశ్లో 2, తెలంగాణలో 3 ఉన్నాయన్నమాట incubation centres. Okay, the constitution scheduled tribes order bill 2024. Okay, so Jammu కాశ్మీర్కి సంబంధించిన షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఆర్డర్ బిల్ అనేది లోక్సభ ఈరోజు పాస్ చేసిందనమాట. ఓకే, సో ఈ బిల్లు ప్రకారం ఏంటంటే ఇక్కడ మెన్షన్ చేసిన 4 షెడ్యూల్డ్ ట్రైబ్స్ క్యాస్ట్స్ ఉన్నాయి కదా, వీరందరికీ షెడ్యూల్డ్ ట్రైబ్స్ స్టేటస్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, ఈ కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో వీటికి ఆల్రెడీ షెడ్యూల్డ్ ట్రైబ్స్ స్టేటస్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకే, అదే స్టేట్లో జమ్మూ అండ్ కాశ్మీర్లో ఆల్రెడీ ఎస్టీ స్టేటస్ పొందుతున్న కమ్యూనిటీస్ వచ్చేసి ఇవన్నమాట. ఓకే, సో ఈ కమ్యూనిటీస్ గురించి ఎగ్జామ్లో అడుగుతారనమాట. ఈ కమ్యూనిటీస్ ఏ స్టేట్కి సంబంధించినవి అని చెప్పి అడగచ్చు. India ageing report 2023. Okay, so దీన్ని ఎవరు ప్రిపేర్ చేశారంటే United Nations Population Fund, United Nations Population Fund అలాగే International Institute of Population Sciences, ఈ రెండు కలిసి ఇండియా ఏజింగ్ రిపోర్ట్ 2023 రిపోర్ట్ని ఇచ్చారనమాట. ఓకే, ఈ రిపోర్ట్లో క్వాంటిటేటివ్ డేటా ఏం లేదనమాట, ఓన్లీ సజెషన్స్ ఉన్నాయన్నమాట, జస్ట్ సజెషన్స్. సో ఆ సజెషన్స్ మనకు అంత ఇంపార్టెంట్ కాదు, కానీ ఈ రిపోర్ట్ని ఎవరు తయారు చేస్తారనేది చాలా important. BIMSTEC aquatic championships. Okay, so first time BIMSTEC దేశాలు ఉన్నాయి కదా. సో ఈ బిమ్స్టెక్ అంటే Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation. Okay, so ఈ బిమ్స్టెక్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో సౌత్ ఈస్ట్ కంట్రీస్ అలాగే south countries Bangladesh, Bhutan, India, Nepal, Sri Lanka, Myanmar and Thailand. Okay, so ఈ కంట్రీస్ అన్నింటికి కలిపిన ఈ బిమ్స్టెక్ యొక్క ఫస్ట్ ఆక్వాటిక్ ఛాంపియన్షిప్స్ అనేది మన ఢిల్లీలో జరుగుతున్నాయన్నమాట. ఓకే, ఇప్పుడు మనం హిందూ న్యూస్ పేపర్లోని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ని డిస్కస్ చేద్దాం. గ్రామీ అవార్డ్స్ గురించి ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం కదా, శక్తి బ్యాండ్కి గ్రామీ అవార్డ్స్ వచ్చింది అని చెప్పేసి. అలాగే ఈ గ్రామీ అవార్డ్స్లో ఎప్పుడు ఈమెకి ఎక్కువ అవార్డ్స్ వస్తుంటాయన్నమాట. ఓకే, టేలర్ స్విఫ్ట్కి. ఓకే, ఈమెకి ఈసారి కూడా అవార్డు వచ్చిందనమాట. దేంట్లో అంటే మిడ్ నైట్స్ ఆల్బమ్. ఈ మిడ్ నైట్స్ ఆల్బమ్కి album of the year award వచ్చిందనమాట. ఇలాంటి album of the year awards ఇప్పటివరకు 4 గెలుచుకుందనమాట ఈమె. ఓకే, సో ఇవేనండి ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్. మళ్ళీ మనం మరిన్ని కరెంట్